ఏ మంబు మాటున్నావో, ఏ పొదల చాటున్నావో, ఏ గాలి తరగలపైన ఊగి ఊగిపోతున్నావో, ఏ గాలి తరగలపైన ఊగి ఊగిపోతున్నావో, కలగా నన్నే కవ్వించేవు. ఈ రేయి నీవు నేను ఎలాగైనా కలవాలి, నింగిలోని తారలు రెండు నేలపైన నిలవాలి. హలో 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 అండి. ఈ పాటకి వీడియోకి సంబంధం ఏ విధంగానూ లేదండి. కానీ ఏంటంటే నేను ఈరోజు నా కంట నేను చాలా సవ్యసాచిని అని చెప్పలేను, కానీ ఖతర్నాక్ అని చెప్తాను నేను. ఎందుకంటే ఏదేదో అడ్డమైనవన్నీ నా కళ్ళల్లో పడుతూ ఉంటాయండి. కళ్ళల్లో పడుతున్నప్పుడు ఏంటంటే అందరూ చూసేలాంటి దృష్టి నాకు ఉండదన్నమాట. చాలా చాలా సూక్ష్మమైన విషయాల్ని గమనిస్తూ గమనిస్తూ నేను అవన్నిటిని ఒకటి దానిలో ప్రతి దానిలో ఒక హాస్యం, ఒక హ్యూమర్ని చూస్తూ ఉంటా, కామెడీ కనిపి కనిపిస్తూ ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క చిన్న చిన్న కవళికలు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటా. తలుపులు తలుపు బయట పక్కన ఏదో మంత్రాలు ఏవో వినిపిస్తున్నాయి. ఆ మంత్రాలు వినిపిస్తుంటే ఏంటో అని చెప్పేసి ఏంటో అని వెళ్ళాను. నిజంగా ఆ మంత్రాలు ఏం మంత్రాలు అంటే లక్ష్మీదేవి శ్రీ సూక్తం అంటారనమాట దాన్ని. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజత స్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీం అనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం అని ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. మీకు ఎలాగదండి, మీరు అసలు అదేంటండి మీరు మంత్రాలు చదువుతుంటే నేను చాలా బ్రహ్మాండంగా చదువుతాను, చాలా చాలా చేస్తున్నాను, చేసి చాలా చాలా ఇవన్నీ చేయటం మూలంగా ఏంటంటే నేను ఒక కన్క్లూజన్కి వచ్చాను. ఏం వచ్చాను అంటే ఈ మంత్రాలకి చింతకాయలు రాలవు, ఆ మంత్రాలు సరదా అది వేరు, కానీ దేవుడు వేరు, మంత్రాలకి దేవుడికి సంబంధం లేదు అన్న విషయం మాత్రం నేను కనుక్కున్నాను అనమాట. అయితే ఈ ఈ మంత్రం పర్టికులర్ శ్రీ సూక్తం అంటారన్నమాట దీన్ని దీన్ని. అయితే అది ఏంటబ్బా శ్రీ సూక్తం ఏంటి, ఎవరన్నా మంచిగా పూజలు ఏమైనా చేయించుకుంటున్నారేమో ఏంటో అనగానే నేను నెమ్మదిగా తలుపు సందులో సందు ఇట్లా చేసేసి ఇట్లా సన్న సందం, ఎందుకంటే నేను చెప్పాను కదా నేను సరిగా షాబీగా ఉండి సరిగా పిచ్చి లుక్ లుక్గా ఉన్నప్పుడు లేకపోతే నైటీలో ఉన్నప్పుడు ఎవరికి కనిపించను నేను అని. అట్లా పాపం ఒక చెల్లెలు కూడా చెప్పిందా, నేను నాయన అది ఎప్ప ఎవరు ఎట్లా వచ్చినా నేను కనిపిస్తానండి అని. అదే పిచ్చి తల్లిల్లారా, మీరు చేసే పనులు అట్లాంటి పనులు చేయొద్దు.
అర్థమైందా? ఎట్టా పడితే ఎట్టా కనిపించకూడదు మనం ఎవరికైనా సరే. పాల వాళ్ళకి కూడా కనిపించకూడదు, కూరగాయల వాళ్ళకి కూడా కనిపించకూడదు. సరే, అది వేరే విషయం. సరే, నా విషయం మాత్రం చెబుతున్నా. ఒక చిన్న సందు పెట్టుకుని చూశాను నేను. అక్కడ ఒక కుర్రాడు, ఒక పని పని కుర్రాడు, వాడికి చుట్టూతా ఇంకా కొంచెం వాడి ఫ్రెండ్స్ వాళ్ళు వాళ్ళు ఆడాళ్ళు మగాళ్ళు అందరూ కూడాను పనివాళ్ళే అనమాట. అయితే ఏంటబ్బా ఈ పని వాళ్ళు ఏంటి, మధ్యలో ఏం జరిగింది అన్న ఏదన్నా ఎవరికైనా ఏది ఏమి మంత్రాలు ఎవరు వినిపి ఎవరు చేస్తున్నారు, ఏమంటే విన్ ఎవరు వినిపిస్తున్నారు మంత్రాలు అని చూస్తుంటే కాసేపు అట్లాగే కొంచెం ఓపికగా చూశాను. అందులో ఒక గడ్డాలు పెంచుకున్న ఒక శాస్త్రి గారు, ఒక పండితులు గారు మాత్రం ఇదిగో ఇట్లా వినిపి చదువుతున్నాడు. ఇంతకీ ఎందుకు వినిపిస్తున్నాడు అయ్యా అంటే, ఇవాళ ఈ రాఖీ రాఖీ పౌర్ణమి కాబట్టి అదేదో రాఖీలు వాడి వాడి చేతులు చెయ్యి అంతా, ఈ చెయ్యి కుడి చెయ్యి అంతా ఏంటంటే మొత్తం ఏదో మొత్తం కట్టేసుకున్నాడు అనమాట. బాగా పువ్వులు పువ్వులు పువ్వు పూలు కట్టుకుంటాడు కదా, పువ్వులు కడతారు. ఇప్పుడు ముజ్రాకి వెళ్ళిన వాళ్ళు కనుక పువ్వులు కట్టుకుని ఇలా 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 ఇట్లా వాసన చూస్తూ ఉంటారు. అట్లాగూ అట్లా వాడు అలాగూ ఆ ఒక మొత్తం గుత్తులు గుత్తులుగా కట్టుకుని మొత్తం అది కుడి చేతికి కట్టి పెంచుకుని, అంటే చాలా వాడేంటంటే వాడేదో ఎవరెస్ట్ పర్వతాన్ని శిఖరా శిఖరారోహణ చేసినంత పెద్ద ఒక విజయ గర్వంతో మొహం పెట్టేసి ఇట్లా పెట్టుకుని ఇలా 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 చూ ఉన్నాడు. వాడినేమో చూసే వాడి మొహ వాడినేమో ఈ పండితుడు ఏం చేస్తున్నాడంటే ఇట్లా తల మీద ఇలా పెట్టేసి ఈ ఈ దిక్కుమాలిన మంత్రం, మంత్రం దిక్కుమాలిందిగానే మీరు అనకండి, అంటే ఈ మంత్రానికి దానికి సంబంధం లేదనమాట, అందుకని దిక్కుమాలింది అంటున్నాను. అయితే నిజంగా శ్రీ సూక్తానికి నన్ను రాఖీ పౌర్ణమి రాఖీకి సంబంధించిన దానికి దానికి అసలు మంత్రాలేం ఉండవు. అయితే ఆ మంత్రాలు పండితుడు మాత్రం వాడు ఏం చేశాడంటే, వాడని అంటున్నా ఏమనుకోకండి, అంటే వీళ్ళందరికీ రాదు కదా, వీళ్ళకి తెలియదు కదా, ఏ మంత్రమైనా చదవచ్చు. నేను నిన్న మనకు నిన్న మనం అనుకున్నాం కదా, సంస్కృతంలో కనుక చదివితే కనుక ఏదో దేవుళ్ళకి బంధువులైనట్టుగా ప్రవర్తి అను ఊహించుకుని విర్రవీగిపోతూ ఉంటారు ఈ పండితులోనే. అట్లాగే వాడేదో ఆ పా ఆ పాండిత్యం వాడు ఆ సంస్కృతంలో ఏదో పాండిత్యం వెలగబెడుతున్నాడు. వాళ్ళందరూ ముక్కు మీద వేళ్ళు వేసుకుని నోర్లు వెళ్ళబెట్టుకుని గుడ్లు తేలేసుకుని టిట్టి చూస్తున్నారన్నమాట. అమ్మ బాబోయ్, ఈయన మామూలు పండిత్యం మామూలు పాండిత్యం కాదు అన్నట్టుగా చూస్తున్నారు చూస్తున్నారన్నమాట. అట్లాంటి పిచ్చాళ్లే కావాలి ఈ పండితులకి కూడా కావాలి. అయితే వాడు మధ్యలో హీరోగా విర్రవీగిపోతున్నాడు. ఎవడైతే రాఖీలు కట్టించుకున్నాడో వాడు మాత్రము విపరీతంగా విర్రవీగిపోతున్నాడు, మామూలుగా విర్రవీగటం కాదు. అయితే ఆ ముజ్రా కట్టుకున్నవాడు గనక అయితే వాడు వాడు ఏమనుకుంటాడంటే, అరే మొహబ్బత్ తుమ్ కరోగే తుమ్హారా కామ్ నహీ, వాదా తెర వాదా వాదా తెర వాదా అని ఒక ఒక రాజేష్ ఖన్నా పాట ఉంటుందండి. బిందును బిందును చూసి ఎవరో ఒక వ్యాంపును చూసి పాడుతా పాడతాడు. మొత్తం చేతి నిండా ఇట్లాంటి మల్లె పువ్వులు కట్టుకుని ఇటు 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 వాసన చూసుకుంటూ అట్లా ఆ పద్ధతిలో వాడు చేతి నిండా రే రాఖీలు కట్టించుకుని అసలు వాడికి ఏదో పెద్ద అసలు ఏదో వీరతిలకం దిద్దిన వీరుడిలాగాను, ఏదో యుద్ధానికి వెళ్ళబోయే వీరుడిలాగాను అట్లాంటి పోజు పెట్టాడు. ఇట్లాంటి పైగా ఇంత తిలకం కూడా పెట్టాడు. మన దువ్వాడ సీను పద్ధతిలో ఉన్నాడు ఉన్నాడనమాట. వీర తిలకం పెట్టుకుని అసలు మొత్తం పూలదండలు వేసి వేసినట్టుగా మొత్తం ఈ ఈ చేతికి పూలదండలు కట్టుకున్నట్టుగాను ఒక రసిక వీరుడిలాగాను కట్టుకుంటారు కదా, అట్లా కట్టుకున్నాడు వీడు. అయితే ఓరి మీ దుంపల దగ్గర వీడు వీడు దొరికాడు ఆఖరికి పనికొర్రాడు పాపం, వాడేదో వాడు బలి అయిపోతున్నాడు. వాడు నాకు బలి పశువులాగా కనిపించాడండి. వధ్యశిల మీద, వధ్యశిల అంటే ఏంటంటే ఎక్కడైతే తీసుకుపోయి కట్ చేస్తారో ఆ మేకల్ని, వాటన్నిటిని, ఆ జంతువుల్ని, అది దాన్ని వధ్యశిల అంటారనమాట. అట్లా వధ్యశిల మీద కూర్చోబెట్టిన ఒక రకమైన జంతువు, ఒక బలి బలి పశువులాగా నాకు కనిపించాడు, చెప్పొద్దు. అయితే వాడిని చూసి వాడు ఏంటంటే అసలు యాక్చువల్గా అక్కడ జరిగింది ఏంటంటే ఏదో పండితులు గారికి ఏదో డబ్బులు ఏవో ఒక సంభావన ఇస్తున్నట్టున్నారు వాళ్ళు, పదో పరకో. ఈ ముష్టి వెధవల దగ్గర ఈ ముష్టివాడు, ఈడు ఎంత పెద్ద ముష్టివాడు కాకపోతే పుట్టక పుట్టాడు బ్రాహ్మణ పుట్టిక పుట్టుక, కానీ ఏంటంటే ఎంత పెద్ద ముష్టివాడు కాకపోతే ముష్టి వాళ్ళ దగ్గర డబ్బులు ఏరుకుని చచ్చిపోతాడు వీడు. అదేదో శవాల దగ్గర దగ్గర పేలాలు వేరు వేరుకున్నట్టుగాను అట్లాంటి పని చేస్తున్నాడు అనమాట. పోయి పైగా సంబంధం లేని ఒక దిక్కుమాలిన ఒక దరిద్రపు గొట్టు మంత్రం చదువుతున్నాడు, శ్లోకం చదువుతున్నాడు, శ్రీ సూక్తం చదువుతున్నాడు. అంటే ఆ శ్రీ సూక్తం దిక్కుమాలింది దరిద్రపు గొట్టు, దాన్ని నేను అంటలేదండి. నాకు అమ్మవారంటే చాలా ఇష్టం, నాకు బాగా నేను చాలా ప్రేమగా పిలిచినప్పుడు పలు పలుకుతూ ఉంటుంది ఆవిడ. అయితేనండి ఆవిడని ఎప్పుడూ నేను తప్పు పట్టను, కానీ ఏంటంటే అమ్మ దేవుణ్ణి అడ్డు పెట్టుకుని చేసే నాటకాలు ఇవి చూస్తుంటే నాకు అసహ్యం పుడుతున్నమాట. ఇంతకీ పాపం వాడు మాత్రము చాలా ఎవ ఎవరెస్ట్ శిఖరాధ శిఖరారోహణ చేసిన ఒక గొప్ప ఒక గొప్ప క్రీడాకారుల్లాగా పోజు పెట్టాడు. పైగా చేతుల నిండా కూడాను ఏవో పువ్వులు గివ్వులు కట్టుకుని అని చేశాడు. ఇంతకీ ఏంటంటే డబ్బులు ఆ సంభావన కోసం ఆ పంతులు గారు అట్లాంటి ఎదవ నాటకాలు ఆడాడు అని మాత్రం అర్థమైంది. ఇంతకీ చెప్పేది చెప్పొచ్చేది ఏంటంటే కన్క్లూడ్ చేసేటప్పుడు ఈ రాఖీలు బూకీలు ఇవన్నీ కూడా పనికిరానివండి. ఏనాడో ఏనాడో రా ఏదో ఆ రోజుల్లో ఏంటంటే మనుషులకి ఆడపిల్లలకి ఎక్కువ రక్షణ లేని టైంలో ఒక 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 అన్న కానీ ఒక తమ్ముడు కానీ ఒక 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 మగవాడు ఇంటి పక్క చుట్టుపక్కల వాళ్ళు కూడాను అన్న అని అన అనబడే అన్న అని పిలిచిన ప్రతివాడు కూడాను వాడికి ఆ పిల్లని రక్షించాల్సిన ఒక బాధ్యత ఉంటుందన్నమాట. అట్లాంటి టైంలో ఈ రాఖీ పండగ. ఇప్పుడు రాఖీలు లేవు, పాడు లేవు. రాఖీలు కట్టి కట్టినా కట్టినంత మాత్రాన ఇవాళ మనం ఏదో నేనేదో ఎవడికో చెల్లెళ్ళని అనుకుందాము, నాకు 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 నిజంగా సమస్య వచ్చేస్తే నా అన్నయ్య వచ్చి ఆదుకోలేడు కదా, వచ్చి ఆదుకుందామన్నా వాడి పరిస్థితులు ఆదుకొనివ్వవు. ఒకవేళ నిజంగా బాగా డబ్బులు ఉండి ఓహో అనన్నా వాడి పెళ్ళాం రానివ్వదు, నా దగ్గరికి రానివ్వదు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా, ఎందుకంటే ఈ భార్యలందరూ కూడాను చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు కాబట్టి. కాబట్టి ఏంటంటే ఏ ఏతావాత నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ రాఖీలు లేవు, పాడు లేవు, ఇవన్నీ కూడా పనికి మాలిన సినిమా, పనికి మాలిన పండగలు, పనికి మాలిన ఇవి. కావాలంటే రాఖీ పండగ రాఖీ పండగ అని వంక పెట్టుకుని పిండి వంటలు చేసుకోవటం ఎందుకు? ఏదో ఒక ఆదివారం నాడు ఆనందంగా పిండి వంటలు చేసుకుని తినచ్చు. అంతేగాని రాఖీ వచ్చింది, లేకపోతే హోలీ పండగ వచ్చింది, లేకపోతే ఆ పండగ వచ్చింది, ఈ పండగ వచ్చింది, శ్రావణ శుక్రవారం వచ్చింది, అది ఎందుకు ఎదవ ఎదవ కబుర్లన్నీ చెప్పుకోవటం ఎందుకంట? తినాలనుకుంటే తినటమే, హాయిగా ఆనందంగా తినటం. బట్టలు మంచి వేసుకోవాలంటే మంచి బట్టలు వేసేసేసుకోవటమే. పండగ లేదు, పబ్బం లేదు, పాడు లేదు, ఇవన్నీ కూడాను అనవసరంగా పనికి మాలిన పిచ్చి పనులు అంటాను నేను. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ వాడు కనుక పాపం చివరికి ఎవరెస్ట్ శిఖరం అధిరోహించిన పో పోజులో పెట్టి వాడు ఏంటంటే చేశాడంటే చివరికి కూలబడిపోయాడు ఆ కుర్చీలో, అలసిపోయాడు. ఎందుకంటే ఆల్రెడీ వాడు పని చేసి చేసి పొద్దున్నుంచి అలసిపోయి ఉన్నాడు. ఈ పంతులు గారికి సంభావన ఇచ్చేసేసి వాడి జేబులు ఖాళీ చేసేసుకుని అలసిపోయి ఉన్నాడు అనమాట. సో ఆల్రెడీ అలసిపోయి ఉన్నాడు వాడి చెల్లెళ్ళకి వాళ్ళకి వాడికి, ఎందుకంటే రాఖీ కట్టినప్పుడు ఎంతో కాస్త తృణమో పణమో ఏదో అప్పచెప్పాల్సి వస్తుంది. అట్లా ఇవాళ ఆ జేబులన్నీ మొత్తం ఖాళీ అయిపోయి చిల్లులు పట్టడం మూలంగా వాడు దిగాలు పడిపోయి దేభ్యపు మొహం వేసుకుని మొత్తం అట్లాగే కూర్చునిపోయాడు. అందుకని ఏంటంటే అది అది ఒక రకమైన నాకు కథలాగాను, ఒక రకమైన ఒక చక్కటి ఒక సన్నివేశంలాగా అనిపించి మీతో పంచుకోవాలని తుహ తహతహలాడుతూ వచ్చి నేను ఈ వీడియో చేశాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.